చేపట్టిన రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులు ఉరితాడుతో నిరసన తెలిపారు. ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద విద్యాశాఖ సమగ్ర శిక్ష కాంట్రాక్టు కార్మికుల రిలే దీక్షలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఉరితాళ్లతో ఉద్యోగులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖ సమగ్ర శిక్షలో వివిధ హోదాల్లో కాంట్రాక్టు ఉద్యోగులుగా ఉంటూ రాష్ట్రంలో విద్యాభివృద్ధికై తమ వంతు కృషి చేస్తున్నట్టు తెలిపారు. అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ ప్రభుత్వం తమకు ఉద్యోగ భద్రత కల్పించడం లేదని వాపోయారు. ఉద్యోగి హోదాను బట్టి కనీస వేతనం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర సహాయ కార్యదర్శి సుధాకర్, పెద్దపల్లి గౌరవ అధ్యక్షులు వెంకటేశం, రమేష్, సదానందం, శ్రావణ్, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
మేము విద్యాశాఖలో ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క రకంగా విధులు నిర్వహిస్తున్నాము. ఈ విభాగంలో M I S, C C O, C R P and part time instructors, school లెవెల్లో మెసెంజర్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ విద్యాశాఖకు ఎంతో అనుసంధానంగా ఉంటూ విద్యాశాఖకు అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. మేము ఎలక్షన్ డ్యూటీ కూడా చేస్తున్నాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క గడప గడపకు వెళ్ళి మేము విద్యాశాఖలో అందరి పేరెంట్ని కలిసి వాళ్ళందరినీ మేము అడిగి వారి యొక్క వివరాలను కూడా సేకరిస్తున్నాము. అంతేకాకుండా మా యొక్క కష్టాన్ని ఇంతవరకు గుర్తించలేదు కేసీఆర్ గారు. మా కష్టం ఫలితాన్ని మీ ద్వారా మేము కేసీఆర్కు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా యొక్క బేసిక్ కూడా ఆలోచించి చేయగలరని మమ్మల్ని కొంచెం కనికరించాలని కేసీఆర్ గారికి మీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రెగ్యులరైజ్ చేయాలి. అది కాకపోతే మినిమం టైం స్కేల్ వెంటనే అమలు చేసి తర్వాతనైనా రెగ్యులరైజ్ చేయాలని మేము కోరు.
సమగ్ర శిక్ష ఆఫీసులో పనిచేస్తున్న వివిధ రకాల వింగ్లు అందరం కలిసి గత పంతొమ్మిది రోజుల నుంచి మేము చేస్తున్న నిరాహార దీక్షకు ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి హామీ కానీ ఎలాంటి మాకు అభయం కానీ ఇవ్వలేదు. అయ్యా, ఈ రాజ్యాన్ని రాజుగా మీరు ఉన్నప్పుడు మేము చూస్తున్నాం గత పదేళ్ల నుంచి అడగందే తడువుగా అరవై ఒక్క సంవత్సరాలు చేశారు, రకరకాల ఇంప్లిమెంట్స్ చేస్తున్నారు. మీరు ఆకలై మీ ఇంటి ముందరికి వస్తే ఏదో ఒకటి పెట్టకుండా ఉండేవాళ్ళు కాదు అనేది మేము చూసినాము. కానీ మేము ఇప్పుడు రోడ్ ఎక్కినా కూడా మీకు కనికరం లేదా అయ్యా ఈ బంగారు తెలంగాణలో? దయచేసి మేము ఎవరికి కూడా వ్యతిరేకంగా వెళ్ళట్లేదు. మీరు రాజ్యంలో ఉన్నారు కాబట్టి మాకు కూడా కడుపు నింపమని అడుగుతున్నాము. మేము ఈ పంతొమ్మిది రోజుల నుంచి మేము అడగని ఒక ఎక్కని మెట్టు లేదు. వివిధ ఉపాధ్యాయ సంఘాల దగ్గరికి, వివిధ టీఎన్జిఓ నాయకుల దగ్గరికి ఎవరు కనబడితే వారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి బ్రతిమాడి చెప్తున్నాము. మేము ఇప్పటి వరకు ప్రతిపక్ష నాయకులను కలవలేదు. మా పోరాటాన్ని, మా ఆరాటాన్ని చూసి వారే వచ్చి మా మాకు సంఘీభావం తెలపడం జరిగింది తప్ప మేము అధికారంలో ఉన్న నాయకుల దగ్గరికే వెళ్తున్నాము. దయచేసి అయ్యా కేసీఆర్ సార్.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ.